ఏమండి, ఆ పక్కింటి మమతక్క వాళ్ళ ఇల్లును చూసారా? కొత్త కొత్త వస్తువులు కొనిపెట్టుకుంటూ ఉన్నారు. పండగలు వచ్చినప్పుడైతే మరీ వారికున్నదంతా చూపించుకున్నట్టుగా మంచి మంచి బట్టలు నగలు వేసుకుని కనిపిస్తూ ఉంటారండి. మన వైపు చూచి వీళ్ళకి ఏమీ లేదని మాట్లాడుకోవడం నేను విన్నానండి. అయినా వాళ్ళ భర్త ఆమెకేమీ తక్కువ చేయడండి. ఆమెకేం కావాలో నగలు చీరలు అన్నీ మంచిగా తీసిస్తాడు. ఏంటో నాకు మన కుటుంబంలో పరిస్థితులు.
అయ్యయ్యో నా భార్య, ఎప్పుడు చూసినా పక్కవారి గురించే చెప్పడమేనా? మనకు కూడా ఒక సమయంలో కావలసినవన్నీ వస్తాయి. అంతవరకు వెయిట్ చేయలేవా? పక్కవారి గురించి మాట్లాడుకుంటే మనకేమొస్తుంది చెప్పు? ముందు మన పరిస్థితులు మారాలని దేవునికి ప్రార్థన చేయి. నా శాలరీ కూడా పెరగాలని ప్రార్థన చేయి. మనకు ఉన్న వరకు సరిపోతుంది కదా. తింటున్నాము మంచిగా, దేవుడిచ్చిన బట్టలు కట్టుకుంటున్నాం, అంతకంటే ఇంకేం కావాలి చెప్పు?
చూశారు కదా మిత్రులారా, ఈ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందుల వల్ల తన భార్య ఇతర కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులను పోల్చుకుంటూ తన కుటుంబంలో ఏమీ లేవని నిరాశ చెందుతూ తన భర్తను ఎంతగానో విసిగించేస్తుంది. తన భర్తేమో దేవుడు మనకు ఆయన సమయంలో అన్నీ మంచిగా ఇస్తాడు అని చెప్పినా వినిపించుకోకుండా ఆయనను ఎంతగానో ఇబ్బంది పెట్టేస్తూ ఉంది. ఇలా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి కదా. మరొక కుటుంబాన్ని మనం చూద్దామా?
రే రాకీ, రాకీ ఇలా రా. వీడెప్పుడు బాగుపడతాడో ఏంటో. అందరూ నిన్నగాక మొన్న ఉద్యోగాలు వచ్చి మంచిగా సంపాదిస్తున్నారు. వీడేమో అదే శాలరీ దానితోనే జీవిస్తున్నాడు. వీడు ఎప్పుడు ఇంక్రీజ్ అవుతాడో, ఎప్పుడు దేవుడు అంటాడు, చర్చ్ అంటాడు, వెళ్తుంటాడు. కానీ వీడెప్పుడు కూడా తన కాలు మీద తను నిలబడటానికి ప్రయత్నించడు. వీడికి ఎప్పుడు బుద్ధి వస్తుందో ఏంటో.
ఏంది డాడీ గట్టి గట్టిగా అరుస్తున్నారు? వచ్చాను, ఏందో చెప్పండి.
ఏం లేదు రాకీ, నీతో మాట్లాడటానికి పిలిచాను. గత 3 సంవత్సరాల నుంచి ఇదే శాలరీతో ఉద్యోగం చేస్తున్నావు. నిన్న కాక మొన్న స్టడీస్ కంప్లీట్ చేసి నీకంటే ఎక్కువ శాలరీతో ఉద్యోగం సంపాదించాడు. మరి నువ్వెప్పుడు అంత శాలరీకి వెళ్తావు? ఎప్పుడు సెటిల్ అవుతావు?
అబ్బబ్బబ్బబ్బా, ఏంది డాడీ మీరు ఎప్పుడు పక్క వాళ్ళతో పోలుస్తానే ఉంటారా? మొన్నటికి మొన్నేమో మీ ఫ్రెండ్ వాళ్ళ కొడుకుతో పోల్చారు, ఈరోజేమో పక్కింటి అబ్బాయితో పోలుస్తున్నారు. ఎప్పుడు పక్క వారితో పోల్చడమేనా డాడీ? నాకు దేవుడు మంచి శాలరీ ఇస్తాడులేండి డాడీ, అప్పుడు తెలుస్తుంది మీకు.
గత 3 సంవత్సరాల నుంచి ఇదే కదా నువ్వు చెప్పేది, కొత్తది ఏముంది? పక్క వాళ్ళతో కంపేర్ చేస్తున్నామంటే వాళ్ళు అలా సంపాదిస్తున్నారు, నిన్ను కూడా అలా సంపాదించమనే కదా. కానీ ఏదో మంచి శాలరీ సంపాదిస్తా అంటున్నావు కదా, అది కూడా చూద్దాంలే మరి.
అబ్బా ఏంటండి, ఎప్పుడు చూసినా కూడా మన బిడ్డని ఇతర కుటుంబాల్లో వాళ్ళ బిడ్డలతో పోల్చి ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. వాడికి కూడా దేవుడు మంచి శాలరీతో ఆశీర్వదిస్తాళ్లే, అప్పుడు చూద్దురు గాని. ఇదేనా బిడ్డల్ని ఎంకరేజ్ చేసే విధానం?
ఇలా వెనకేసుకొచ్చే రాకీని చెడగొడుతుంది నువ్వు, నీకేం తెలీదులే, నోరు మూసుకో.
హా సర్లేండి, ఇంకేం చేస్తాను, ఊరుకోక. నా నోరు ఎప్పుడు మీరు మూయించేస్తుంటారు కదా. మిత్రులారా, ఈ కుటుంబాన్ని చూశారు కదా. ఈ కుటుంబంలో తన బిడ్డని తన తల్లిదండ్రులు ప్రోత్సహించాల్సింది పోయి తన తండ్రి బిడ్డను ఇతర బిడ్డలతో పోలుస్తూ ఎంతగానో ఇబ్బంది పెట్టేయడం చూశారు కదా. ఇలాంటి కుటుంబాలు లేకుండా పోలేదు. తల్లిదండ్రులు బిడ్డల్ని ప్రోత్సాహపరచకపోతే వారి లైఫ్లు ఏమైపోతాయో తెలుసా? సూసైడ్ కూడా చేసుకునే అవకాశాల్లోకి వెళ్ళిపోతున్నారు. సరే, మరొక కుటుంబాన్ని చూద్దామా? ఏమండి, ఈరోజు ఆఫీస్ నుండి ఇంటికి వస్తూ ఉంటే మన పక్కింటి సరోజక్క మహిమక్కున్నారు కదా, వాళ్ళు నా గురించే గుసగుసలాడుతున్నారండి. వీళ్ళకి పెళ్ళయ్యి 5 సంవత్సరాలయ్యింది, అయినా కూడా ఇంకా పిల్లలు లేరు. అటు చూడు, ఆ పక్కన అమ్మాయికి 1 సంవత్సరంలోనే పిల్లలు పుట్టేశారు. ఏంటో వీళ్ళ దరిద్రం అని మాట్లాడడం విన్నానండి. నాకు చాలా బాధ వేసింది.
అయ్యో రోజలిన్, వాళ్ళ మాటలపైన ఎందుకు దృష్టి పెడుతున్నావు నువ్వు? మనుషుల మాటలు ఎప్పటికీ కూడా పట్టించుకోకూడదు. దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడు కదా, ఆ వాగ్దానంపై దృష్టి పెట్టు. మనుషులు బాగున్నప్పుడు కృంగదీస్తారు, బాగా లేనప్పుడు కృంగదీస్తారు. నీ ముందు ఒకలా మాట్లాడతారు, నీ తర్వాత ప్రక్కవారితో నీ గురించి మరొకలా మాట్లాడతారు. కాబట్టి దేవుడు మాట పైన దృష్టి పెడితే తప్పకుండా దేవుడు చేసే కార్యాలు మనం చూడగలుగుతాం. మనుషుల మాటలపై దృష్టి పెడితే కృంగుదల, నిరాశ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఓకేనా? దేవుని వాగ్దానం పైన దృష్టి పెట్టు రోజులిన్.
అలాగే అండి. కానీ అయినా మనం మనుషులం కదా, వాళ్ళు మాట్లాడిన మాటలే హేళనగా చూసిన ఆ చూపే నాకు జ్ఞాపకం వస్తుందండి. అందుకే బాధగా ఉంది అంతే.
అయ్యో రోజులిన్, చెప్పాను కదా, దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి మొరపెట్టాలి. అప్పుడే ఆయన ఇచ్చే సమయంలో అన్నీ కూడా పర్ఫెక్ట్గా దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఓకేనా? దిగులు పడకు, ప్రార్థన చేయాలి అంతే.
హా, అలాగే అండి. మిత్రులారా, ఈ కుటుంబాన్ని చూశారు కదా, నిజంగానే మన వెనకాల అనేకమైన మాటలు మాట్లాడేవారు అనేక మంది ఉంటారు. అయితే వారి మాటలు పట్టించుకున్నప్పుడు ఏ మాత్రం కూడా మనం ముందుకు వెళ్ళలేం. దేవుడిచ్చాడు కదా గొప్ప వాగ్దానం. ఆ వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థనతో ముందుకు వెళితే అద్భుత కార్యాలు దేవుడు చూపిస్తాడు. ఓకేనా? మరి మరో కుటుంబం చూద్దామా?
హలో రిక్కీ, ఏంటి ఈరోజు ప్లానింగ్స్? ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఎక్కడికి వెళ్దాం? సరే కానీ నీ డ్రెస్ చాలా బాగుంది రిక్కీ, నీ షూ కూడా. హలో చింటూ. <laughs> అవునా, thank you. నువ్వు కూడా నేను నిన్న వేసుకొని వచ్చిన బ్రాండ్ టీషర్ట్ లాంటిది వేసుకొని వచ్చినట్టున్నావు. మెయింటైన్ చేస్తున్నావుగా నువ్వు కూడా. ఓకే కానీ చింటూ, ఈరోజు మనం 5 స్టార్ హోటల్కి వెళ్దాం. నీకు ఏది ఇష్టమో అదే మొత్తం తినేసేయ్, ఓకేనా? ఎంజాయ్ చేద్దాం. హో ఓకే రికీ, మరి ఈరోజు ట్రీట్ నీది, రేపు నా ట్రీట్ ఉంటుంది, ఓకేనా? హో అవునా, ఓకే చింటూ. మమ్మీ, నాకు అర్జెంటుగా రేపటికల్లా 20,000 రూపీస్ కావాలి. ఎలాగ చేస్తావో ఏమో, త్వరగా అరేంజ్ చేసేయ్, ఓకేనా?
అమ్మో, నిన్నే కదరా పనిచేసి సంపాదించిన డబ్బులు 10,000 రూపాయలు తీసుకొని బట్టలు కొనుక్కోవడానికి వెళ్ళిపోయావు. మరలా రేపటికల్లా 20,000 రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చిపెట్టాలి నీకు? మన యొక్క స్తోమత ఏంటి? మన పరిస్థితులు ఎలాగున్నాయి? కష్టపడి మీ అమ్మగా నేను పనిచేసి సంపాదించడం నువ్వు చూస్తూనే ఉన్నావు కదరా. ఎందుకు ఈ మధ్యకాలం ఎక్కువగా ఇలా తయారవుతున్నావు?
ఏమో మమ్మీ, ఇదంతా నాకు తెలీదు. రేపటికల్లా నా చేతిలో 20,000 రూపీస్ ఉండాల్సిందే, ఓకేనా?
అయ్యో అయ్యయ్యో, ఇదేంటి? ఏంట్రా చింటూ, నువ్వు ఇలా తయారవుతున్నావు? ఈ మధ్యకాలం గమనిస్తున్నాను, ఎవరినో పోల్చుకొని వాళ్ళలాగా ఉండాలని ట్రై చేస్తూ ఉన్నావు. ఇలాగైతే ఇక అన్నీ వదులుకొని తిండి లేకుండా రోడ్డు పాలవ్వాల్సి వచ్చే సమయాలు కూడా వచ్చేలాగున్నాయి. అయ్యో దేవుడా! హలో మిత్రులారా, ఈ కుటుంబాన్ని చూశారు కదా. ఆ కుమారుడు తన దగ్గర ఏమీ లేకపోయినా, కుటుంబ పరిస్థితులు బాగలేకపోయినా ఇతరుల వల్లే ఉన్నతంగా కనిపించాలన్న పోటీతత్వంతో ఎంతగానో తన తల్లిని విసిగించేస్తూ, అప్పుల పాలయ్యేలా చేస్తూ, తినడానికి తిండి లేకపోయినా హుందాతనంగా కనిపించుకోవాలన్న దురాశ ఎక్కువైపోయింది కదా. ఈ విధంగా ఎన్నో కుటుంబాలున్నాయి మిత్రులారా. మరి ఇంతవరకు ఈ కుటుంబాలను చూశాం కదా. ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క సమస్యలున్నాయి. వీరందరూ కూడా ప్రక్కవారి మాటలు పట్టించుకొని కృంగిపోయేవారు కొన్ని కుటుంబాలైతే, ప్రక్కవారిలా ఉండాలన్న అత్యాశ కలిగిన వారు మరికొన్ని కుటుంబాలున్నాయి. మరికొన్ని కుటుంబాలేమో ఎదుటివారు ఎలా కనిపిస్తున్నారో అలాగే మేము కూడా ఉన్నతంగా కనిపించాలన్న ఆశ కలిగిన వారుగా చూస్తున్నాం. అయితే ఈ విధానాలకు దేవుని వాక్యం ఆయన వాగ్దానాలతో ప్రతి కుటుంబాలను ఎలా బలపరుస్తున్నాయో చూద్దామా? అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు ఈ కుటుంబాలను మనం చూశాం కదా. ఈ విధంగా ఎన్నో కుటుంబాలు ఉంటున్నాయి. అయితే మొదటి కుటుంబంలో జరిగిన సందర్భాన్ని వాక్యాధారంగా మనం చూద్దాం. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 15వ వచనంలో మనం చూసినట్లయితే, కలిగిన వాటితో తృప్తి పొంది ఉండాలని దేవుని వాక్యము చెప్పబడుతుంది. అయితే మనకు ఉన్న వాటితో తృప్తి చెంది ఉండాలి. దేవుడు అందరినీ కూడా అధికమైన స్థితిలో ఉంచాలన్న ఆశతోనే చూస్తాడు. అయితే మనకు కలిగిన వాటితో తృప్తి చెంది ఉండి దేవునిని మనకేం కావాలో అడిగినప్పుడు, ప్రార్థించినప్పుడు ఆయన తప్పకుండా అనుగ్రహించేవాడై ఉంటున్నాడు. మరి రెండవ కుటుంబంలో వాక్యాధారంగా మనం చూస్తే 115వ కీర్తన 14వ వచనంలో వృద్ధి పొందించేది దేవుడే అని చెప్పబడుతుంది.
నీకిచ్చిన జాబ్లో నీ శాలరీని ఇంక్రీజ్ చేయాలన్నా అది దేవుని కార్యమై ఉండాలి. నీకిచ్చినటువంటి పనిలో లాభాలు చూడాలన్నా అది దేవుని కార్యమై ఉండాలి. నువ్వు చేస్తున్న ప్రతి పనిలో కూడా దేవుణ్ణి ఆధారం చేసుకొని ప్రార్థనతో ముందుకు వెళ్ళినట్లయితే ఆయన మాత్రమే ప్రతి విషయములో నిన్ను వృద్ధి పొందించేవాడిగా ఉంటున్నారు. మరెందుకు నీ బిడ్డలను ప్రక్కవారితో పోల్చి వారిని నిరాశపరచడం? దేవుడే వృద్ధి పొందించువాడై ఉంటున్నాడు కదా, అభివృద్ధి చేయువాడు దేవుడే అంటున్నాడు. కాబట్టి నీ కుటుంబములో ప్రతి పరిస్థితిని కూడా ఆయనే మార్పు చెందించగలడు.
మూడో కుటుంబాన్ని కనుక మనం చూసినట్లయితే వాళ్ళ జీవితంలో ఫలింపు లేదు. అనేక సంవత్సరాల నుంచి పక్కవారి మాటలు తీసుకొని కృంగిపోతూ, పక్కవారి మాటల బట్టి బాధపడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. నేటి సమాజంలో కూడా ఇలాగా బాధ పెట్టేవారు లేకపోలేదు. అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బైబిల్లో కీర్తన గ్రంథము 127 3వ వచనంలో గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. ఆయన ఇచ్చు బహుమానం కాబట్టి ఫలింపు అనేది ఆయన ఇచ్చువాడు కాబట్టి ఆ వాగ్దానం మీద కనిపెట్టి కృంగిపోకుండా, బాధపడకుండా, పక్కవారిని పట్టించుకోకుండా, పోల్చుకోకుండా దేవుని వైపు చూసి ఫలింపు పొందుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. నాలుగవ కుటుంబాన్ని మనం చూసినట్లయితే పిల్లవాడు తన తల్లిని విసిగించి అప్పు చేయించి అప్పు చేసినటువంటి డబ్బుల ద్వారా లేని వాటి కోసము, లేని వాటిని చూపించడానికి, హుందాగా బ్రతకటానికి, పక్కవారిలాగా ధనికుల్లాగా జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇలాగా నేటి కుటుంబాల్లో కూడా చాలామంది అప్పు చేసి ధనికుల్లాగా జీవించాలని ప్రయత్నం చేస్తూ అప్పుల పాలైపోయి నాశనమవుతున్న సందర్భాలు లేకపోలేదు. కానీ దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఉన్నత స్థితిలో పెట్టడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుడు మన కోసము దరిద్రుడయ్యాడు మన ధనవంతులుగా మార్చడానికి. దేవుని యొక్క వాక్యంలో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో ఆయన మహిమస్సు చొప్పున మన ప్రతి అవసరాన్ని తీరుస్తాడని లేఖనాలు చెప్తున్నాయి. ఈరోజు దేవుడు నిన్ను కూడా ఆ స్థితిలో తప్పనిసరిగా ఉంచుతాడు. నీవు దేవుని నమ్మి నువ్వు దేవునిలో జీవించినట్లయితే ఉన్నత స్థితిలో ఉన్నవారు వేసుకున్నటువంటి ప్రతి బట్టలు, వాహనాలు నీకు కూడా ఇస్తాడు. దేవుడు అందరి దేవుడు. నిన్ను ఆ స్థితిలో ఉంచాలంటే అప్పు చేసి నీ కుటుంబాన్ని నాశనం చేసుకొని తీసుకోమని దేవుడు చెప్పట్లేదు.
దేవుడు తన మహిమైశ్వరంలో నీ ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. కాబట్టి ఆయన మీద ఆధారపడినప్పుడు అంతకంటే మంచి ఉన్నతమైన జీవితాన్ని నీకు అనుగ్రహిస్తాడని దేవుని యొక్క వాక్యం చెప్పబడుతుంది. ఇది తెలుసుకోండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యం చేస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక్కొక్క కుటుంబంలో ఒక సమస్య మనం చూసి పరిష్కారాన్ని తెలుసుకున్నాం. అయితే అన్ని విషయాల్లో కూడా పక్కవారితో పోల్చుకోకుండా, పక్కవారి మాటలు పట్టించుకోకుండా, నీ కుటుంబంలో ఉన్నదాంతో తృప్తిపరచబడి పక్కవారిలాగా జీవించాలని ప్రయత్నం చేయకుండా దేవుడిచ్చిన వాగ్దానం వైపు చూస్తూ దేవుని యొక్క వాగ్దానాన్ని పొందుకొని దానిలో నిలిచి ఉంటే, దాన్ని విశ్వసిస్తే నువ్వు కూడా ఉన్నతమైన జీవితంలో జీవించగలుగుతావు. దేవుడు నీకు ఫలింపునిస్తాడు, అభివృద్ధినిస్తాడు, ఆశీర్వదిస్తాడు, వారికంటే మంచి జీవితాన్ని నీకు ఇస్తాడని దేవుని యొక్క లేఖనాలు చెప్తా ఉన్నాయి. ఇది తెలుసుకొని దాని ప్రకారంగా జీవించినట్లయితే నీ జీవితంలో కూడా దేవుడు ఈ కార్యాలు చేస్తాడు. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవ కుటుంబాలు పక్కవారిలాగా జీవించాలని వారి మాటలు పట్టించుకొని డిప్రెషన్కి వెళ్ళిపోతూ చాలామంది కూడా బాధపడుతూ సూసైడ్ దాకా కూడా వెళ్ళిన సందర్భాలు లేకపోలేదు. కానీ మనం దేవుని నమ్మిన వారు కాబట్టి దేవుడిచ్చిన వాగ్దానము క్రీస్తునందు అవును ఆమేన్ అన్నట్టుగా ఉంది కాబట్టి ఆ వాగ్దానాలు చూసి పక్కవారితో పోల్చుకోకుండా దేవుని వైపు చూసి ముందుకు నడువు. తద్వారా నువ్వు ఆశ్రయించబడతావు, ఫలించబడతావు, గొప్ప చేయబడతావు. ఆమేన్.